రక్షింపబడ్డాను కాబట్టి నేను ఇష్టానుసారంగా బ్రతికేస్తే సరిపోదని కాదు. అవసరమైతే యూదుని నరికి పక్కన పెట్టేసినట్లు, యూదుని పక్కకు తోసేసినట్లు నువ్వు కూడా పక్కకు తోయబడతావు, మనం కూడా పక్కకు నెట్టివేయబడతాం. దేవునిలో విశ్వాసం చూపించకుండా, దేవుని యందు నమ్మకం చూపించకుండా మన పాపములో నిరంతరము మనం కొనసాగుతూ ఉంటే, యూదుల కోసం ప్రత్యేకంగా దేవుడు వాగ్దానం చేసి, యూదుల కోసం ప్రత్యేకంగా సేవకులు పంపించి, యూదుల కోసం ప్రత్యేకంగా కుమారుని పంపించి, యూదుల కోసం ప్రత్యేకంగా సిలువ మరణం పొంది, యూదుల కోసం అన్నీ చేసిన వాళ్ళనే పక్కన పెట్టేసినప్పుడు నువ్వు నేను ఎంత అంటున్నాడు అక్కడ. నువ్వు నేను ఎంత అవసరమైతే వాళ్ళని పక్కన పెట్టిన దేవుడు, వాళ్ళు తోసేసిన దేవుడు నిన్ను కూడా తోసేస్తాడు. జాగ్రత్త, విశ్వాసంలో నిలకడగా ఉండు అంటున్నాడు. దేవుని యందు విశ్వాసంలో కొనసాగటంలో నిలకడగా ఉండు, అటు ఇటు గంతులు వేయొద్దు. విశ్వసించకుండా ఆ యూదులు తిరస్కరించినట్లు, వాళ్ళ కొరకు ఏర్పాటు చేయబడిన ప్రణాళికను వాళ్ళని నిర్లక్ష్యం చేసినట్లు, నీ కొరకు ఏర్పాటు చేసిన రక్షణ ప్రణాళికను గనక నువ్వు తీసివే తిర తిరస్కరిస్తే, రక్షణ ప్రణాళికను నువ్వు గనక తిరస్కరిస్తే యూదులను తోసివేసిన దేవుడు నిన్ను కూడా తో